Kollywood star hero Ajith కొన్నేళ్లుగా కేవలం సాల్ట్ అండ్ పెప్పర్ లుక్లోనే కనిపిస్తున్నాడు. తన ఏజ్కి తగ్గ క్యారెక్టర్స్ మాత్రమే చేస్తానంటూ భీష్మించుకుని కూర్చున్న ఈ హీరో గెటప్ విషయాలలో చేంజెస్ చూపిస్తున్నా అన్ని సాల్ట్ అండ్ పెప్పర్ లుక్లోనే ఉంటున్నాయి. కానీ కోలీవుడ్ జనాలు తలా యాభై ఏడు అని పిలుచుకుంటున్న తన యాభై ఏడవ సినిమా విషయంలో మాత్రం స్టైలింగ్ పూర్తిగా మార్చేశాడు అజిత్. తన ఏజ్ ఫార్టీ ప్లస్కి వచ్చినప్పటి నుంచి కాసింత ఏజ్డ్ క్యారెక్టర్స్ చేస్తున్న అజిత్ శివ దర్శకత్వంలో రూపొందుతున్న కొత్త మూవీలో తన గెటప్ పూర్తిగా మార్చేసి మళ్లీ కుర్రాడిగా మారిపోయాడు. స్కిన్ టైట్ టీషర్ట్లు, జీన్స్ ప్యాంట్స్, కండలు తిరిగిన బాడీతో కనిపిస్తుండటంతో ఫ్యాన్స్కి మైండ్ బ్లోయింగ్ అయిపోతుంది. తల కొత్త సినిమాకి సంబంధించిన ఒక్కో లుక్, ఒక్కో పోస్టర్, ఒక్కో అప్డేట్ ఫ్యాన్స్లో విపరీతంగా సర్క్యులేట్ అయిపోతుంది. యూరప్తో పాటు హైదరాబాద్లోనూ షెడ్యూల్స్ పూర్తి చేసుకున్న ఈ చిత్ర యూనిట్ త్వరలో బల్గేరియా కూడా బయలుదేరనుంది. అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఏప్రిల్ ఇరవై ఏడున అజిత్ యాభై ఏడవ సినిమా విడుదల కానుంది. ఈ మూవీలో కాజల్ అగర్వాల్ హీరోయిన్ గా నటిస్తుండగా అక్షర హాసన్ మరో heroine, Bollywood hero Vivek Oberoi villain గా నటిస్తుండడం విశేషం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.